తెలంగాణలో విద్యుదుత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం ద్వారా రాష్ట్ర ప్రజలకు వీలైనంత ఎక్కువ విద్యుత్ను అందుబాటులో ఉంచాలనుకున్న కేంద్ర ప్రయత్నానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తి పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తోందని తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా రామగుండంలో సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి నాలుగు వేల మెగావాట్ల విద్యుదుత్పత్తి చేపట్టే ప్రాజెక్టునకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదముద్ర వేసిందని కిషన్ రెడ్డి అన్నారు. పెరుగుతున్న పరిశ్రమలు, గృహ అవసరాలకు నిరంతరాయంగా విద్యుత్ను అందించేందుకు రెండో దశ ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ను వీలైనంత త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావడం అత్యంత అవసరముందన్నారు. తెలంగాణలో ఉత్పత్తి అయ్యే విద్యుత్పై తొలి హక్కు తెలంగాణ ప్రజలదేనని, కేంద్రం అన్ని రకాలుగా సహకరిస్తున్నా దీన్ని అందుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమవుతుందనేది మరోసారి నిరూపితమైందన్నారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీపీసీ రాస్తున్న లేఖలపై స్పందించి పీపీఏ చేసుకుంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడినట్లవుతుంది. దీన్ని వెంటనే తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా చర్యలు చేపట్టాల్సిన అవసరముందని కిషన్ రెడ్డి తెలిపారు.